సో గాయస్, ఈరోజు వజ్ర బాయ్స్లో కొత్త స్పెషల్ వీడియో చేయబోతున్నాం మేము. ఏంటి అంటే మా కెమెరామ్యాన్ వాళ్ళ కొడుకు బర్త్డే ఇవ్వాల. సో మేము ఇవాళ కొంచెం ఫన్గా వీడియో ఉండబోతుంది, మీరు మంచిగా చూడండి.
ఈరోజు ఏం చేస్తున్నాం అంటే టమాటా పప్పు విత్ బాయిల్డ్ ఎగ్స్. రోజు చేసే దానికంటే ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం. ఎందుకంటే డైలీ మనం టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి పంచుతాం. ఈరోజు అంతకంటే ఎక్కువ మెంబర్స్కి పంచడానికి మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం. Because ఈరోజు కెమెరామ్యాన్ వాళ్ళ కొడుకు బర్త్డే.
అలాగే మీ అల్లుని బర్త్డే ఇవాళ.
ఎస్,
ఈరోజు మన బుడిబుడి అడుగుల బుజ్జాయి మన్విత్ పుట్టినరోజు సందర్భంగా డైలీ అండే క్వాంటిటీ కన్నా ఎక్కువ క్వాంటిటీలో మనం ఫుడ్ వండి ఎక్కువ మందికి పంచడానికి చూస్తున్నాం. అలాగే మీ ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ వజ్ర బాయ్స్.
మా వీడియోస్ కూడా ఇంత మంచిగా రావడానికి కారణం ఏంటంటే మా కెమెరామ్యాన్. మా కెమెరామ్యాన్ ఉండడం వల్లే మా వీడియోస్ ఇంత రీచ్ అవుతున్నాయి. సో మాకు అలానే కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తుంటే ఇంకా అందరి బర్త్డేలు ఉండే ముంగడ కొంచెం కొంచెం స్పెషల్ వీడియోస్ చేస్తున్నాం. సో ఇది మేము అన్నీ మాకు కొంచెం సపోర్ట్ కావాలని కోరుకుంటూ let's start the video. చలో బాయ్స్, ఈరోజు స్పెషల్ గెస్ట్ కోసం స్పెషల్ కర్రీ
టమాటా పప్పు విత్ బాయిల్డ్ ఎగ్స్.
సూపర్గా ఉందా? అందరు తినిపిస్తాం.
ఈరోజు ఒక పట్టు పట్టాలి,
అందరూ రండి.
ఉప్పు వేయాల తొందరగా కోడిగుడ్లు ఉడకడానికి కోసం.
పొట్టు రావడానికి తొందర.
ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నాం టమాటా పప్పు కోసం. నేను పెద్ద ఇంజనీర్ అయిన ఇప్పుడు పచ్చిమిరపకాయ మీద బ్రిడ్జి కట్టిన ఇప్పుడు నేను.
కారం కోసం పచ్చిమిరపకాయలు నూరుకున్నాం. కారం ముద్ద,
అరే సాయిగా Mahesh పార్టీ ఇస్తా అన్నాడు, ఇస్తాడు కరెక్టే.
ఉమ్, ఉమ్.
మనకి మనకేది మరి పార్టీ?
ఏమో మన థమ్స్అప్లు అనేది
మరి నైట్ ఏమైనా ప్లాన్ చేస్తా ఉండా? మరి నైట్ మనకి డొనేషన్ చేస్తానని చెప్పి ఓ ఎగ్గులు ఎగ్గులు తెచ్చింది, కానీ మనకేమైనా ఉన్నాయా లేదా?
ఏమో తెలియదు.
నాకైతే నూట యాభై రూపాయలు థమ్స్అప్ అయినా కావాలి కనీసం.
నాకు స్ప్రైట్ కావాలి, థమ్స్అప్ వద్దు.
ఈ మళ్ళీ ఇలా ఈ నూట యాభై థమ్స్అప్ గాలు ఉన్నారు, మళ్ళీ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు థమ్స్అప్ గాలు కూడా ఉన్నారు.
ఉమ్.
నూరుకున్న పసుపు ముద్ద.
కనీసం కెమెరామ్యాన్ వాళ్ళ బామ్మారు ఉన్నాడు, ఆయన కూడా సపోర్ట్ చేస్తలేడే. వచ్చి కూరగాయలు కోసుకుంటాను కానీ మా బా మా బావి ఇవ్వకుంటే మా సరే మా అల్లుడే కదా నీ ఇత్తతి అంటేనే అంటాడు ఇప్పటికి కూడా. సో ఇప్పుడు అన్నం అయిపోయింది, మనం పప్పు కర్రీ వండుకుందాం ఇక.
నూనె వేడైన తర్వాత మనం జీలకర్ర వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
ఉల్లిగడ్డలు వేసుకుందాం.
రే బండి కొంటానవరా కదరా?
కొంటా నేను కాదు, మా డాడీ.
ఏం బండి?
Pulsar one twenty five.
మీ daddy Pulsar one twenty five కొంటాడా? One fifty కొనుక్కోని పోయావురా. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఏం సరిపోతుంది రా, అది ఇగ్గది ఏం లేదు.
చాలు మాకు అదే.
మళ్ళీ అమ్మాయిలు కూడా పడరు.
చాలా మీ డాడీ కొంటా అని పేరు తప్పించి నువ్వే కాళ్ళే చేసుకుని పోతావు కదా మంచి బండి. ఎంతమంది ఎక్కించుకుంటావు బండి రోజు?
ఎస్విఎస్ కాలేజ్ మొత్తం అందే.
వాళ్ళ డాడీ రోజు బస్ కిరాయి ఇస్తాడు, దాన్ని పెట్రోల్ కొట్టించుకుంటాడు, చక్కగా పోతాడు. ఇక డాడీ ఈరోజు ఒక అర్జెంట్ మీటింగ్ ఉన్నది, ఒక వెబినార్ క్లాస్ ఉందా అంటాడు. వాళ్ళ డాడీ ఏమో సినిమా థియేటర్ పోతే వీడు సినిమా థియేటర్ పోతాడు.
నిన్న జూ పార్క్ పోవాలి.
ఉల్లిగడ్డలు మగ్గినాక అల్లం వేసుకుందాం.
మనం ముందుగా నూనె పెట్టిన పసుపు ముద్ద, ముందుగా నానబెట్టిన పప్పు వేసేసుకుందాం.
అప్పుడు సరిపడా నీళ్ళు పోసుకుందాం.
మనం ముందుగా నూరు పెట్టిన కారం ముద్ద వేసుకుందాం. నిన్న జూ పార్క్ పోయినా కానీ మంచి మంచి క్లిప్పులు దొరకలేరు మనకు
ఎందుకు దొరకలే? మన బెంగాల్ టైగర్ ఎట్లా చూసాం దగ్గర నుంచి.
కాజుపేట
దగ్గర.
అదొక్కటేనా? ఇంకున్నది కదా, అడవి దున్ను ఉన్నాయి, రెండు ఉన్నాయి అవి.
ఇంకున్నాయి ఇంకా.
కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎవరు తెలియదురా జూ పార్క్లకు. లేపాడు మన టైగర్ తీసుకొచ్చామని ఎవరు తెలియదు అసలు. బెంగాల్ టైగర్ తీసుకొచ్చామని కనీసం.
జూ పార్క్లో ఏమున్నాయి?
కానీ వాళ్ళు తీసుకొచ్చిన పోస్టర్ కూడా అతికేయలేరు అసలు.
అంత
అసలు ఎందుకు అర్థం కాలే.
అసలు అది పార్క్ ఉందా అన్నట్టే తెలుస్తలేదు వాళ్ళకు, చాలా మందికి.
ఆ పార్క్ ఉన్న వాళ్ళే తెలుసు. కానీ పోయినసారి చిరుతపులు వచ్చినప్పుడు పోస్టర్ అతికిచ్చి అక్కడింత అక్కడింత కొత్త తీసుకొచ్చామని చెప్పి సంథింగ్ అని.
ఆహా.
ఈసారి మరి తీసుకొచ్చామని ఒకసారి పోస్టర్ కూడా వేయలేదు అసలు, ఎందుకో మరి ఏమో.
పైసలు లేనట్టు.
మనం ముందుగా పెట్టుకున్న మన తోటలో ఉల్లాకు ఇవాళ కొంచెం తక్కువైంది మనకు ఉల్లాకు, దాన్ని తెంపి వేసుకుందాం మనం. ఇది మళ్ళీ పెరుగుతుంది అన్నట్టు, అది మళ్ళీ ఎగురస్తుంది అంత.
పప్పు ఉడికాక ముందుగా తరుముకున్న టమాటాలు వేసుకుందాం.
టేస్ట్ సరిపోయింది, తల్లు వేసుకుందాం.
ధనియాల పౌడర్ వేసుకుందాం, కొంచెం గరం మసాలా వేసుకుందాం టేస్ట్ కోసం.
తోటలో పండించుకున్న ఉల్లాకు వేసుకున్నాం.
ముందుగా తురుముకున్న కొత్తిమీర వేసుకుంటానా.
ఆహా, పప్పు ఎలా ఉండబోతుందో తిని చెప్తావు. ఆహా, మస్తుందా నిజంగా.
టమాటా పప్పు దించుకునే ముందు ఎగ్గుని కొంచెం కట్ చేసి పెట్టుకొని తింటే అబాబాబా సూపర్.
టమాటా పప్పులో కోడిగుడ్డు నీళ్ళంతో టేస్ట్ ఎట్లుంటో తిని చెప్తా. అబ్బబ్బబ్బా, ఏం టేస్ట్ అది, సూపర్.
ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా, ఒక పప్పు, ఒక కోడిగుడ్డు ఒక్క అన్ని కలిపి ఒక ముద్ద పెట్టుకున్నాం. సో ఇప్పుడు అన్నీ కలిపినాయి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇప్పుడు ఒక సైడ్ పులుపు, ఒక సైడ్ కారం, ఒక సైడ్ నీ అంటే కోడిగుడ్డు స్మెల్, పప్పు స్మెల్. ఆహా, మస్తు వస్తుంది టేస్ట్ మాత్రం. ఆహా,
Like
Share,
subscribe.
comment.
ఎంతో రుచికరమైన పప్పు మాత్రం తినిపించినందుకు thank you so much cameraman and వాళ్ళ son. One second, wish you more happy birthday to Manvith.
happy happy